విశాఖలో గూగుల్ ప్రతినిధులు పర్యటించారు. వెయ్యి మెగావాట్ల గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు చర్యలు చేపట్టారు. డేటా సెంటర్కు కేటాయించిన భూముల్ని పరిశీలించారు. Tarluwada, Adavivaram, రాంబల్లిలో ప్రభుత్వం భూముల్ని కేటాయించింది. దీంతో కలెక్టర్, రెవెన్యూ అధికారుల నుంచి భూ వివరాలపై గూగుల్ సంస్థ ప్రతినిధులు ఆరా తీస్తున్నారు.
ఎండిపోయిన
అక్కడ బాగుందా చూస్తావా?
ల్యాండ్ మార్క్ ఇదేనే.
బ్రదరు, మిషన్ అక్కడే ఉంది. సాయిల్ టెస్ట్ చేసిన మిషన్ ఉంది అక్కడ, అక్కడే ఉంది కదా. మిషన్ దగ్గరకు ఒకసారి తీసుకెళ్దాం. ఇక్కడ జస్ట్ నడిచి ప్రభుత్వ భూమి ప్రభుత్వ అవసరాలు తీసుకుంటాం అన్నట్టు మాట్లాడతారు వాళ్ళు కూడా.
నడిచి వెళ్ళిపోద్దా?
మరి మీరు ఎన్ని రోజులు కష్టపడ్డారు, దానికి నష్టపరిహారం ఇవ్వాలి కదా.
నష్టపరిహారం అంటే వాళ్ళు మాట్లాడకంటే వచ్చి సాయిల్ టెస్టింగ్ చేస్తారు కదా, మరి మేమేం మాట్లాడతాం ఇంకా? మేము ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మంది విలేకరులు వచ్చి మా సమస్య మీద వీడియోలు తీశారు, ఫోటోలు తీశారు. ఆ రోజు మరుసటి పేపర్ సాయిల్ టెస్ట్ చేసిన మిషన్ ఉంది అక్కడ, అక్కడే ఉంది కదా. ఆ మిషన్ దగ్గరకు ఒకసారి తీసుకెళ్దాం మిమ్మల్ని.
ఎటు ఎటు ఎలాగ నడిచి వెళ్ళిపోద్దా?
ఇక్కడ జస్ట్ నడిచి వెళ్ళిపోవచ్చు, నడిచి సాయిల్ టెస్ట్ చేసిన మిషన్ ఉంది అక్కడ, అక్కడే ఉంది కదా. ఆ మిషన్ దగ్గరకు ఒకసారి తీసుకెళ్దాం మిమ్మల్ని.
ఎటు ఎటు ఎలాగ నడిచి వెళ్ళిపోద్దా?
ఇక్కడ జస్ట్ నడిచి వెళ్ళిపోవచ్చు, నడిచి.